మేషరాశి ఫలితాలు.
కుటుంబ పరంగా ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. దైవ కార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఆదాయం ఎక్కువ, శ్రమ తక్కువగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. ధనాదాయం పెరుగుతుంది.
శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు.
మీ బంధుమిత్రులు మీ అవసరాలకు తగిన సహాయం చేస్తారు. విద్య వివేకంతో పాటు అన్ని రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. కమ్యూనికేషన్స్కు సంబంధించి ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో మార్పు ఉంటుంది. గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి.
శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు.
చేయని పనిని చేశారని నిందలు వచ్చే విధంగా ఉంటుంది. మీ మంచి ప్రవర్తన, మంచి నడవడిక వల్ల తెలివిగలవారు అన్న పేరు వస్తుంది. తండ్రితో అనుకూలతలు పెరుగుతాయి. నూతన వస్త్రాభరణ ప్రాప్తి, సేవక జనుల సహాయం, ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు.
కొత్త కొత్త పరిచయాలు పెరుగుతాయి. వాటి వల్ల ముందు ముందు మంచి మేలు ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. నూతన స్నేహితులు పరిచయం అవుతారు. వారి ద్వారా ధనాదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి అప్రయత్న ధనలాభం ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు.
ప్రభుత్వ పరంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అనుకున్న అన్ని పనులలో విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ భవిష్యత్ ప్రణాళికలు బాగుంటాయి. వ్యక్తిగతంగా పెరుగుదల ఉంటుంది. విద్యార్థులకు విద్యారంగంలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు.
ఇంతకు ముందు ఉన్న బాధలని తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. అన్ని రంగాల వారికి అన్ని విధాల అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారి అభివృద్ధికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి.
శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు.
పాత బాకీలు, మొండి బాకీలు, ఇక రావు అనుకున్న బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగి మంచి ఉన్నతమైన స్థితి ఏర్పడుతుంది. మీ శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. సర్వులు మీకు వసూలై ఉంటారు.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
వృశ్చిక రాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు మీరు పనిచేస్తున్న చోట మీకు వ్యతిరేకతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీ పనులు పూర్తి చేయగలుగుతారు. మీ రచనా వ్యాసంగం మంచి అభివృద్ధి చెందుతుంది. ఒక కొలిక్కి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు సక్రమంగా సజావుగా జరుగుతాయి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది. ధనుస్సు రాశి ఫలితాలు.
దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాల్లో ఎక్కువగా పాల్గొంటారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆ ప్రయాణాల వల్ల లాభాలుంటాయి. కుటుంబ సభ్యులందరూ మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. సంఘంలో మీ పలుకుబడి పెరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా పెరుగుతాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు.
ఆరోగ్యం బాగుంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీ సంతానం విద్యా ఉద్యోగాలకు మంచి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. పాత రుణాలు కొంత తీర్చగలుగుతారు.
శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు.
ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ప్రమోషన్ ఈ సమయంలో వస్తుంది. మీరు అనుకున్న పనులు స్వల్ప ఆలస్యంగా పూర్తి చేయగలుగుతారు. మీ ధైర్య సాహసాలు రెట్టింపవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం.
శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు.
అన్ని రంగాల వారికి నానా మూలక ధనలాభాలుంటాయి. అన్ని రంగాల వారికి అన్ని సుఖాలు, సౌకర్యాలు, ధనాదాయం కలిసి వస్తాయి. సంఘంలో హోదా పెరుగుతుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. మానసిక ఆనందం బాగా ఉంటుంది. ఆర్థిక లాభం ఉంటుంది.
శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.